జానీ మాస్టర్ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ కొరియోగ్రాఫర్ ఇంటర్నెట్లో ట్రెండింగ్లో ఉన్నాడు.
Another shocker coming in, Jani Master, popular choreographer. An FIR has been registered against him. Tell us the details, please.
This case is more grievous because she was a minor at the point in time.
ఇక విషయానికి వస్తే షేక్ జానీ బాషా అలియాస్ జానీ మాస్టర్. జానీ మాస్టర్పై అతని అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. గత కొంతకాలంగా తనపై పలుమార్లు జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని 21 ఏళ్ల మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. దాంతో అతనిపై జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. మహిళా కొరియోగ్రాఫర్ ప్రైవసీ కోసం ఆమె ఫోటోను ఇక్కడ చూపించడం లేదు. తెలుగు, తమిళం, హిందీ భాషల్లో పనిచేసిన Jani master Janasena party star కాంపెయినర్గా ఇటీవల ఏపీలో జరిగిన ఎన్నికల్లో పనిచేశాడు. అయితే జానీ మాస్టర్పై అత్యాచార ఆరోపణలు రావడంతో జనసేన పార్టీ జానీ మాస్టర్ని పార్టీ సభ్యత్వాన్ని అలాగే పార్టీకి దూరంగా పెడుతున్న ఓ ప్రకటనను విడుదల చేసింది. దీంతో పాటు డ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడి పదవితో పాటు అసోసియేషన్ నుంచి తాత్కాలికంగా తొలగిస్తున్నట్లు తెలుగు ఫిలిం ఛాంబర్ నిర్ణయం తీసుకుంది. జానీ మాస్టర్ అయేషా అనే క్లాసికల్ డాన్సర్ను పెళ్లి చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. Jani master reality dance show Dhee programme ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యాడు. 2009లో నితిన్ ప్రియమణి జంటగా నటించిన ద్రోణ చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన జానీ మాస్టర్ 2012లో రచ్చ సినిమాలో రామ్ చరణ్కి కొరియోగ్రాఫ్ చేసి సినిమాలోకి వచ్చాడు. ఆ తర్వాత వరుసగా టాలీవుడ్లో పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ పోతినేని, రవితేజ సినిమాలకు కొరియోగ్రఫీ చేశాడు. తెలుగులో చేస్తూనే 2014లో హిందీలోనూ సల్మాన్ ఖాన్ నటించిన జై హా సినిమాకి కొరియోగ్రఫీ చేశాడు. ఆ తర్వాత తమిళ సినిమాకి జానీ మాస్టర్ పనిచేశారు. భిన్నమైన స్టెప్స్తో జానీ మాస్టర్ తక్కువ కాలంలోనే ఫేమస్ అయ్యాడు. మరీ ముఖ్యంగా అతని డ్యాన్స్ మూవ్స్ ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ మార్క్ని క్రియేట్ చేశాయి. అందరికీ కనెక్ట్ అయ్యేలా సింపుల్గా అనుసరించేలా జానీ మాస్టర్ స్టెప్స్ ఉంటాయి. రీసెంట్గా ధనుష్, రాశి ఖన్నా నటించిన మేఘం కరుకథ చిత్రానికి ఉత్తమ కొరియోగ్రాఫర్గా జాతీయ అవార్డును కూడా అందుకున్నారు జానీ మాస్టర్. జానీ మాస్టర్ మీద మహిళా డ్యాన్స్ కొరియోగ్రాఫర్ లైంగిక ఆరోపణలు చేసిన మహిళ అప్పుడు మైనర్ అయి ఉంటుంది. అంటే మహిళ మైనర్గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ ఆ మహిళను లైంగికంగా వేధించేవాడు. ఆమె చెన్నై, ముంబై, హైదరాబాద్ సహా వివిధ నగరాలలో అవుట్డోర్లో షూటింగ్ చేస్తున్నప్పుడు, అలాగే నార్సింగిలోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేక సార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అని ఫిర్యాదులో పేర్కొంది. ఆమె ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి తదుపరి విచారణ చేస్తామన్నారు. ఇక బాధిత మహిళ నార్సింగ్ నివాసం అయినందుకు నార్సింగి పోలీసులకు కేసు బదిలీ చేయగా జానీ మాస్టర్పై ICC section 376 rape, 506 criminal బెదిరింపు, 323 స్వచ్ఛందంగా గాయపరచడం, 323లోని క్లోజ్ 2 ఎన్ కింద కేసు నమోదు చేశారు. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల కేసు పెట్టిన యువతి తన ఎఫ్ఐఆర్లో కీలక విషయాలు తెలియజేసింది. 2012లో ఢీ షోతో జానీ మాస్టర్ తనకు పరిచయమైనట్లు తెలిపింది. ఆ తర్వాత జానీ మాస్టర్ టీం నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండాలంటూ తనకు ఫోన్ కాల్ రావడంతో 2019లో జానీ మాస్టర్ టీంలో జాయిన్ అయినట్లు ఆ యువతి తెలిపింది. ఆ తర్వాత ఓ షో కోసం జానీ మాస్టర్తో పాటు మరో ఇద్దరితో కలిసి తాను ముంబైకి వెళ్ళానని, ఆ సమయంలో ముంబైలోని హోటల్లో తనపై జానీ మాస్టర్ అత్యాచారానికి పాల్పడ్డాడని యువతి తన ఎఫ్ఐఆర్ కాపీలో చెప్పింది. ఈ విషయాన్ని బయటకు ఎవరికీ చెప్పవద్దని జానీ మాస్టర్ బెదిరించాడట. అలాగే షూటింగ్ సమయంలో మాస్టర్ చెప్పినట్లు వినకపోతే అసభ్యంగా ప్రవర్తించేవాడట. ఆమెపై చాలాసార్లు జానీ మాస్టర్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, మతం మార్చుకుని తనని పెళ్లి చేసుకోవాలని బలవంతం చేసేవాడు అని, అలాగే తన మాట వినకపోతే తనకు అవకాశాలు రాకుండా చేస్తా అని బెదిరించేవాడని, అలాగే జానీ మాస్టర్ భార్య కూడా ఈ యువతిని జానీ మాస్టర్ పెళ్లి చేసుకోవాలని, మాస్టర్ చెప్పినట్లు వినాలని వేధించేదట. జానీ మాస్టర్ పై గతంలోనూ ఓ కేసు ఉంది. 2015లో ఓ కాలేజీలో మహిళపై దాడి చేసిన కేసులో 2019లో మేడ్చల్ కోర్టు ఆయనకు 6 నెలల జైలు శిక్ష విధించింది. ఇక ఈ విషయంపై టాలీవుడ్ ప్రముఖ హీరోయిన్ పూనం కౌర్ జానీ మాస్టర్ విషయంపై స్పందించింది. ఇకపై అతనిని ఎవరు మాస్టర్ అని పిలవద్దని, నిందితుడు షేక్ జానీని ఇకపై ఎవరు జానీ మాస్టర్ అని పిలవకండి, మాస్టర్ అనే పదానికి కాస్త గౌరవం విలువ ఇవ్వండి అని ట్వీట్ చేశారు. జానీ మాస్టర్ ఈ ఆరోపణల మీద ఎలా స్పందిస్తారో చూద్దాం. జానీ మాస్టర్ నిజంగానే తప్పు చేసి ఉంటే జానీ మాస్టర్కి శిక్ష పడాలి. అలాగే ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. మనందరం ఆ అమ్మాయికి అండగా నిలుద్దాం. అలాగే మహిళలకు జరుగుతున్న అత్యాచారాలు, లైంగిక చర్యలకు తెలుగు సినీ పరిశ్రమ పెద్దలు చర్చించి మహిళలకు రక్షణ కల్పించాలి. అలాగే ప్రభుత్వాలు కూడా మహిళలకు రక్షణ కల్పించి త్వరగా న్యాయం జరిగేలా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, జానీ మాస్టర్ నిజంగానే తప్పు చేశాడని మీరు అనుకుంటున్నారా? లేక దీని వెనుక ఎవరైనా ఉన్నారనుకుంటున్నారా? ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Please subscribe. Thank you all. Jai Hind.